మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదులని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. చదివిన వాక్య భాగంలో ప్రభు మనతో ఈ పూట ముచ్చటిస్తున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి విషయ భాగం, మీ ప్రయాస నా యందు వ్యర్థము కాదు. కాబట్టి మీరు ఏ స్థితిలో ఎలాగ ప్రార్థన, ఎలాగ వాక్యధ్యానం, ఎలాగ పరిశుద్ధత, పవిత్రతను కలిగి ఉన్నారో దాన్ని అభివృద్ధి పరుచుకునేటువంటి మార్గాల్లో మీరు నడవండి. ఆ మార్గాల్లో మీరు నడవడానికి ఎప్పుడూ ఆసక్తి చూపండి. ఎందుకంటే మీరు పడుతున్నటువంటి ఈ ప్రయాస వ్యర్థము కాదు. లోక సంబంధంగా కొన్ని రకాల ప్రయాసలు ఉంటాయి. వ్యాపారం కొరకు ఏమండి, మేము ఇన్ని లక్షల రూపాయలు వెచ్చించి వ్యాపారాన్ని ప్రారంభించాము, కానీ మేము పూర్తిగా నష్టాన్ని చవి చూసాము ఈ వ్యాపారంలో, మా ప్రయాస అంతా వ్యర్థమైపోయింది, మా ధనమంతా వ్యర్థమైపోయింది అని చెప్పడం మనం వింటా ఉంటాం. కానీ ప్రభు అంటున్నారు, లోక సంబంధంగా మీరు అనేక ప్రయాసలు పడి మీరు నష్టాన్ని చూడొచ్చు, అపజయాన్ని చవి చూడొచ్చు, కానీ నా యందు మీరు పడుతున్నటువంటి ప్రయాస వ్యర్థము కాదు. చదువుకునే వారిని చూస్తే గవర్నమెంట్ జాబ్స్ కోసం వారు ఏజ్ క్రైటీరియా ఉంటుంది, అంటే ఏజ్ రెస్ట్రిక్షన్స్. ఆ వయస్సులోనే, ఆ వయో పరిమితిలోనే వారు ఉద్యోగానికి అర్హులు. ఆ వయసు దాటితే వారు గవర్నమెంట్ ఉద్యోగాలకు అనర్హులు. వారు ఎంతో ప్రయాసపడి కోచింగ్స్ తీసుకొని ఎగ్జామ్స్ రాస్తూ ఫెయిల్ అవుతూ, మళ్ళీ రాస్తూ, మళ్ళీ ఫెయిల్ అవుతూ, వారి ప్రయాస, వారి ధనము, వారి సమయం అంతా దాని కొరకు వెచ్చిస్తూ ముందుకు వెళ్తూ ఉండగా వారి చివరికి వారి ఏజ్ అయిపోయినప్పటికి కూడా వారికి ఉద్యోగం రాకపోతే వారు అనుకుంటారు, ఇప్పటి వరకు నా సమయము, నా ధనము, నా జ్ఞానము అంతా వృధా అయిపోయింది, నా ప్రయాస అంతా వృధా అయిపోయింది, ఇక నేను గవర్నమెంట్ జాబ్స్కి రాయడానికి కూడా నాకు అర్హత లేదు, నాకు అధికారం లేదు, ఎందుకంటే నా వయసు, నా ఏజ్ అయిపోయింది, ఈ ప్రయాస వ్యర్థమైపోయింది. కొంతమంది తల్లిదండ్రులు వారు మంచి ప్రయోజకులు అవ్వాలని పెంచుతూ ఉంటారు. వారు పెద్దవారైన తర్వాత వారి తల్లిదండ్రుల మాటకు లోబడక వారు విచ్చలవిడిగా లోకానుసారంగా జీవిస్తూ తల్లిదండ్రులకు గొప్ప అవమానం తెచ్చేవారుగా ఉంటే వారు అంటారు, మేము కని పెంచి పెద్ద చేసి చదివిస్తే వీడు ఇలా అయిపోయాడండి, ఈ స్త్రీ నా కుమార్తె ఇలా అయిపోయిందండి అని వారు అంటూ మా ప్రయాసంతా, మా కష్టమంతా, మా యొక్క ఎదురు చూసేటువంటి కనులు కాయుచున్నట్లుగా వారి యొక్క ఆశీర్వాదం కొరకు, వారి క్షేమం కొరకు మేము ఎదురు చూస్తూ ఉంటే ఆ ప్రయాస అంతా వ్యర్థమైపోయిందండి. లోక సంబంధంగా ఉన్నటువంటి ప్రయాసలన్నీ వ్యర్థం కావచ్చు, అపజయాన్ని చవి చూడొచ్చు, నష్టానికి తీసుకురావచ్చు, కానీ నా ప్రభునందు పడే ప్రతి ప్రయాస ఒక్కడు కూడా వ్యర్థం కాదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, దేవుని పని కొరకు ఒక చీపురు పుల్ల తీసి ఇక్కడ నుండి పక్కన పెట్టిన ఆ ప్రతిఫలాన్ని వారు పోగొట్టుకోరు. నిశ్చయంగా నా ప్రభువు ఆయన కొరకు చేసే ప్రతి పనికి, ఆ ప్రయాసకు ఆయన ప్రతిఫలం ఇస్తాడు. అది ఏ పనైనా ఆయన నామ మహిమార్థంగా, మరియు ఆయన నామ మహిమను దొంగిలిస్తూ చేసే ఎంత గొప్ప పరిచర్యనైనా, ఎంత గొప్ప పని అయినా, ఎంత గొప్ప శ్రమ అయినా ఆయన తీసి నరకంలో పడేస్తాడు. ఎందుకంటే ఆయన మహిమార్థం ఆయన కొరకు పడే ప్రయాసకే ఆయన విలువిస్తాడు. కొందరు ప్రయాస వారి కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. వారి గొప్పతనాన్ని చూపించుకోవడానికి, వారి హంగులు చూపించుకోవడానికి, వారి యొక్క భోగాలను చూపించుకోవడానికి, వారి అందాన్ని చూపించుకోవడానికి ప్రయాసపడుతూ అందరి ముందు నుంచుంటూ బహాటంగా వాక్యాన్ని వివరిస్తా, లేదా వాక్యాన్ని చెప్తా, చదువుతా, లేదా కనిపిస్తా పెద్దల వలె వ్యవహారాన్ని చలాయిస్తా ఉంటారు. ప్రభు సెలవిస్తున్నారు, అట్టి ప్రయాస నా కొరకు పడుతున్నటువంటి ప్రయాస కాదు. వారు ఎందుకంటే దేవుని నామానికి మహిమ తీసుకురారు. వారి సొంత వారి యొక్క శరీరానికి వారు మాత్రమే, వారు కడిపేవారు దేవుడు అన్నట్లు వారి సొంత నిర్ణయాలతో వారు మహిమను కోరుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అట్టి ప్రయాస దేవుని యందు ఎక్కడ కూడా ముందుకెళ్ళదు. అట్టి వారి ప్రయాస వ్యర్థం. కానీ సహోదరులారా, నా ప్రియులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరగండి. మీరు తెలుసుకోండి, ఏది కూడా వ్యర్థం కాదు. కాబట్టి ఇక స్థిరులను కదలని వారును స్థిరంగా ఉండండి, కదలకుండా ఉండండి. ప్రభు కార్యమునందు ఇంకా మున్ముందుకి ఇంకా మున్ముందుకి అడుగు వేస్తూ అభివృద్ధి చెందండి. ప్రభు పని యందు, ప్రభు కార్యమునందు ఎప్పుడునూ ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ఇందును గురించి మనం ఒక చిన్న విషయాన్ని మీకు చూసినట్లయితే, కొంతమంది ప్రయాసపడుతూ దేవుని కొరకు అనేకమైనటువంటి నిందలు, అవమానాలు, అపహాస్యాలు, అగౌరవ పరిస్థితులు ఎదురవుతూ ఉంటే ప్రభు చెప్తున్నారు, మీరు వాటి గురించి దిగులు పడి ఆలోచించి చింతించాల్సిన అక్కర్లేదు. ప్రయాస నాయందు మీరు పడుతున్నారు కనుక మీరు ధైర్యంగా ఉండండి. మీ ప్రయాస వ్యర్థము కాదు. ఆ మాట మనం తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఐదవ వచనం నుండి మనం చూస్తాం. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో లేదా ప్రయాసపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తం మీరిట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. దేవుని కొరకు ప్రయాసపడేవారు అన్నిటినీ ఓర్చుకుంటారు, సహిస్తారు. ఆ ఓర్పు ఆ సహనంలోనే ఉందంట వాక్యం సెలవిస్తుంది. దేవుని ఓర్పు సహనం ఆయన న్యాయానికి తగినట్లుగా, తీర్పుకు తగినట్లుగా స్పష్టంగా ఉంది. అండ్ మీరు ఇలా మౌనంగా ఉండడం, మీరు ఓర్చుకునడం, మీరు న్యాయానికి బద్దులై ఉండడం దేవుని యొక్క తీర్పుకి సరైనటువంటి నిర్వచనం. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, పగ తీర్చుకున్నట్టు నా వంతు. సాతాను గడి క్రియలను గూర్చి, వాడి యొక్క తలంపుల గురించి, వాడి క్రియలను గూర్చి, వాడు నడిపించేటువంటి సాతాను సంబంధమైన జనాంగను గూర్చి మీరు భయపడాల్సి, సిగ్గుపడాల్సి, చింతించాల్సిన అక్కర్లేదు. పగ తీర్చుకున్నట నా వంతు. మీరు మౌనంగా ఉంటేనే నేను పగ తీర్చుకుంటాను. మీరు మౌనంగా లేక మీరు ప్రయాసపడితే మీ ప్రయాసంతో మీరు గెలుచుకోండి అని ప్రభు వదిలేస్తారు. అందుకే ఇక్కడ మనం ఆ మాట మనం కంటిన్యూ చేసినట్లయితే, మీరు దేని కొరకు మీరు ప్రయాసపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడిన నిమిత్తం మీరు ఇట్లు ఓర్చుకున్నట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుణ్ణి ఎరుగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. చూసారు ఎంత స్పష్టంగా ఉందో? క్రైస్తవులకు విరోధంగా రూపించబడేటువంటి ఆయుధాలు అనేకం రూపించబడతాయి, కానీ ఏ ఆయుధము వర్ధిల్లదు. ప్రభువునందు ప్రయాసం మాత్రమే ప్రతిఫలాన్ని పొందుకుంటుంది. క్రైస్తవులను అణగార్చి వేద్దాం, క్రైస్తవుల్ని ఈ పుటంలో లేకుండా వారి పేరు తుడిచిపెట్టేద్దామని లేచిన వారు ఎంతో మంది. అయితే వారందరినీ దేవుడు అణిచివేసి తన జనులకు ఆయన క్షేమాన్ని నెమ్మదిని కలుగు చేసినటువంటి శాంతి స్వరూపి, కరుణామయుడైన వాత్సల్యపూర్ణుడు, దయాకరుణ కలిగినటువంటి సత్యస్వరూపి ఆయన చెప్తున్నారు, ఇప్పుడు మీకు శ్రమ కలుగుతుంది, ఇప్పుడు మిమ్మల్ని శ్రమ పరుస్తున్నారు. అయితే ఆ దినమందున నేను నా దూతలతోనూ అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమైనప్పుడు, నేను అగ్ని వలె వచ్చినప్పుడు మిమ్మల్ని శ్రమపరుస్తున్న వారికి అప్పుడు ప్రారంభమైంది అసలైన శ్రమ. నా నిమిత్తం ఇప్పుడు మీరు శ్రమ పడుతున్నారు కదా, నా నిమిత్తం మీరు హింసింపబడుతున్నారు కదా, నా నిమిత్తం మీరు అవమానాలు అనుభవిస్తున్నారు కదా, మౌనంగా చేత కాని వాని వలె చేతులు కట్టుకుని ఉంటున్నారు కదా, సిగ్గుతో తలదించుకుని ఉంటున్నారు కదా, ఆ దినమున మీకు ప్రశంసలు, ఆ దినమున మీకు మెప్పు, ఆ దినమున మీకు నా మహిమను నేను మీకు ఇస్తాను. ఇప్పుడు వారు శ్రమలో మనల్ని శ్రమపరుస్తున్నట్టు ఉన్నప్పటికీ, ఇప్పుడు వారు పైకి ఉన్నట్టు కనిపించినప్పటికీ, ఆ దినమున వారికి శ్రమ ప్రారంభమైంది. వారు ఎప్పటికీ బయటికి రాలేనటువంటి ఆ నిత్య నరకాగ్నికి వారు పాత్రులు కావాల్సిందే. ఎందుకంటే వారు సత్య సువార్తను అంగీకరించిన వారు. చూస్తే ఈ మాట స్పష్టంగా ఉండిద్ది. మనం వారు సువార్తకు లోబడిన వారంట, ప్రతిదండన దేవుని మాట చెప్తే లోబడిన వారంట. ఇది కాదు అది అని చెప్పిన, ఇది దేవుని వాక్యం, దీనిలో ఉన్న వాక్య వివరణ ఇది, స్పష్టత ఇది అని చెప్పిన వారు వినని వారు, లోబడిన వారు. వారు లోబడినట్లే ప్రవర్తిస్తారు, కానీ వారు లోబడిన వారు. వారు క్రైస్తవులోనే ఉంటారు, క్రైస్తవేతరులో ఉంటారు, మతోన్మాదులుగా కనిపిస్తారు, ఉగ్రవాదులుగా కనిపిస్తారు, అన్ని కోణాల్లో ఉంటారు. వారు క్రీస్తు వాక్యానికి లోబడిన వారు. వారికి శ్రమ ప్రారంభమవుతుంది. అట్టి వారికి తీర్పు తీర్చువాడు ప్రభువే. మీరు ఎవ్వరికి తీర్పు తీర్చకుడి, తీర్పు తీర్చుట నా పని. మీరు తీర్పు తీర్చని ఎడల మీకును తీర్పు తీర్చబడదు. ఒకవేళ మీరు తీర్పు తీరిస్తే మీకును తీర్పు తీర్చబడుతుందని వాక్యంలో మనం పలుమార్లు చూస్తాం. కనుక ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు. ఈ వాక్యం అంటే నీతోనూ మీతోనూ ప్రభు సెలవిస్తున్నారు. మీరు పడుతున్నటువంటి ప్రయాస, మీరు చేస్తున్నటువంటి ప్రార్థన, మీ కన్నీరు, మీ ఉపవాసము, మీ భక్తి, మీ యొక్క పరిశుద్ధత, మీ పవిత్రత, మీరు లోకంలో మాలిన్యము కలంకము అంటకుండా కాపాడుకుంటున్నటువంటి మీ యొక్క శరీర తత్వము, మీ యొక్క యథార్థమైనటువంటి ప్రవర్తన, నీతిమత్వము ఏది కూడా వ్యర్థము కాదు అని ప్రభు స్పష్టంగా సెలవిస్తుండగా, ఆయన పని యందు ఇంకానూ ఆ కార్యములో ఆసక్తి కలిగి ఆ యొక్క కార్య అభివృద్ధి కొరకు ముందుకు సాగుతూ దైవాశీర్వాదాలు పొందుకుందునుగాక.
ఇలా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపు చేయను గాక. తలలు వంచి కళ్ళు మూసేటైతే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి కరుణ కటాక్షం గల తండ్రి నా ప్రభువా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచిన వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. నీ యందు పడుతున్నటువంటి ఏ ప్రయాస వ్యర్థము కాదని, మా ప్రయాసను గుర్తించువాడు నీవే. లోకములో అనేక ప్రయాసలు పడుతున్నప్పటికీ ఆ ప్రయాసలు వ్యర్థం కావచ్చు, కానీ నీ యందు పడే ప్రయాస చిన్నదైనా కూడా అది వ్యర్థం కాదు. నీ యొద్ద నుండి ప్రతిఫలాన్ని కలుగు చేస్తుందని, పొందుకునేలాగా చేస్తుందని నువ్వు మాట్లాడి ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం తండ్రి. అనేకమైనటువంటి ప్రయాసల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకులో, ఇక్కట్లలో ఉండగా, బాధలో నలిగిపోతూ కన్నీరు మానని వేదనతో ఉండగా ఆ స్థితిగతులన్నింటిలో నీవు తోడుగా ఉన్నావని, నీవు రాబోతున్నప్పుడు నీవు దూతల పరివారముతోనూ అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమైనప్పుడు ఇప్పుడు ఎవరిని బట్టి శ్రమ కలుగుతుంది, ఎవరు మిమ్మల్ని ఏ ఉగ్రత, ఏ యొక్క శాపము, ఏ చీకటి క్రియలు బలోపేతం చేస్తూ శ్రమకు కృంగదీస్తూ ఉన్నాయో వాటన్నింటికి శ్రమ అప్పుడు ప్రారంభమవుతుందని, ఇప్పుడు నా కొరకు శ్రమ పడుతూ ఓర్చుకుంటూ సహనాన్ని చూపిస్తూ మౌనంగా చేతులు కట్టుకొని ఉన్నటువంటి మీకు నా యందు ప్రశంసలు, నెమ్మది, మహిమయు మెప్పుయు కలుగుతుందని మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రము చెల్లించుకుంటున్నాను. వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డను మీరు నిండాలుగా దీవించిన సాతాను ఏమాత్రం యొక్క వాక్య లేఖనాల్లో ఉన్నటువంటి వివరణ దొంగిలించకుండా నీ వాక్యం వారిలో ఫలభరితంగా మార్చబడినట్టుగా వారి జీవితాల్లో మీరు దీవెనలను, ఆశీర్వాదం నిండాలుగా మీరు కలుగ చేయండి. ప్రతి అవసరతను అక్కరను నీ మహిమలో తీర్చి రాకడ రాజ్యమునకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకుని నామం తండ్రి. ఆమేన్, ఆమేన్.